మే నుంచి ఆగస్ట్ దాకా గట్టిగా చెప్పుకునే బ్లాక్ బస్టర్ లేక డీలా పడిన టాలీవుడ్ బాక్సాఫీస్కు సెప్టెంబర్ నెల కాసుల వర్షం కురిపించింది. వారాల తరబడి సరైన వసూలు లేక, ఆక్యుపెన్సీ రాక, నిర్వహణ ఖర్చులు భారమైపోయిన థియేటర్ యాజమానులకు గత నాలుగు వారాలు సంతోషాన్ని పంచాయి. ముందుగా బోనీ చేసిన లిటిల్ హార్ట్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఓటీటీ కోసం తీసి తర్వాత మనసు మార్చుకొని ప్రమోషన్ల కోసం ప్రత్యేక ప్లాన్ వేసుకొని హీరో మౌలి టీం చేసిన ప్రయత్నం సూపర్ డూపర్ హిట్ అయ్యింది. కేవలం యూత్ ఎలిమెంట్స్తో తీసిన ఈ స్మాల్ వండర్ ఏకంగా యాభై కోట్ల గ్రాస్ చేరుకుందని ఎవరూ ఊహించలేదు. ఇక మిరాయ్ మూవీ ప్రేక్షకులతో భలే ఉందే అనిపించుకోవడం మరో శుభ పరిణామం. భారీ బడ్జెట్ ఖర్చు పెట్టిన టికెట్ రేట్లు పెంచుకోకుండా ఎక్కువ శాతం ఆడియన్స్ చూడాలనే సంకల్పంతో నిర్మాత టీజీ విశ్వప్రసాద్ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు నూట యాభై కోట్ల క్లబ్లోకి అడుగు పెట్టేలా చేసింది. యూఎస్లో మూడు మిలియన్ మార్క్ అందుకుని హీరో తేజ సజ్జా మర్చిపోలేని మరో మైల్ రాయ్ అందించింది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హారర్ మూవీ కిష్కిందపురి ఊహించని విధంగా బ్రేక్ ఈవెన్ దాటేసింది. లాభాలు అందుకోవడం బయ్యర్ వర్గాలకు తెరపనిచ్చింది. కాంపిటీషన్లో మిరాయి ఉన్నదాన్ని తట్టుకొని మరీ నిలవడం విశేషం. కంటెంట్ మీద మిశ్రమ స్పందన వచ్చిన థియేట్రికల్ బిజినెస్ రీజనబుల్గా చేయటంతో డిస్ట్రిబ్యూటర్లు ప్రాఫిట్స్ చూశారు. ఇక పవన్ కళ్యాణ్ ఓజీ ప్రభంజనం ప్రత్యక్షంగా కనిపించింది. ప్రీమియర్ టికెట్ ధర వెయ్యి రూపాయలు పెట్టిన ఫ్యాన్స్ లెక్క చేయలేదు. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రతి టికెట్ మీద వంద నూట యాభై రూపాయల పెంపు ఇచ్చిన థియేటర్లు నిండడం ఆగలేదు. హరిహర వీరమల్లు గాయాన్ని పూర్తిగా మర్చిపోయేలా చేసిన ఓజీ ఇక బ్రేక్ ఈవెన్ చేరుకోలేదు. దసరా పండగ నాటి ఆ లాంఛనం అయిపోయింది. ఓవర్సీస్లో అంచనాలకు మించి ఐదు మిలియన్ల వైపు పరుగులు పెట్టిన ఓజీ అక్కడి పంపిణీదారులకు విపరీతమైన లాభాలు తీసుకొచ్చింది. కాకపోతే వరల్డ్ వైడ్ వీక్ డేస్ డ్రాప్స్ని బట్టి ఓజీ రికార్డులు ఎలా క్లోజ్ అవుతాయనేది ఆధారపడి ఉంటుంది. సెన్సార్స్ ఏ సర్టిఫికేట్, సామాన్యులకు భారంగా అనిపించే టికెట్ రేట్లు కలెక్షన్ మీద ప్రభావం చూపిస్తున్న నేపథ్యంలో కొన్ని ప్రాంతాలలో తగ్గించడం మొదలుపెట్టారని ట్రేడ్ రిపోర్ట్. నెలకు ఒక సూపర్ హిట్ వస్తే చేయాలనుకుంటున్న ట్రెండ్లో ఇలా వారానికి ఒకటి మెప్పించే సినిమాలు రావడం ఆనందించాల్సిన విషయం. థియేటర్లో సందడి వాతావరణం కనిపిస్తుంది. స్కూల్, కాలేజీ పిల్లలు సెలవుల్లో ఉండటంతో ఎంటర్టైన్మెంట్ పరంగా మెయిన్ ఆప్షన్గా ఉన్న సినిమాలు ఇలా అలరించేలా ఉంటే హాళ్ళు కలకలాడుతూ ఉంటాయి. ఇదే జోరు ఇకపై కూడా కొనసాగాలని మూవీ లవర్స్ కోరుకుంటున్నారు. అక్టోబర్లో Kantara chapter one the legend, Idli Kottu, Telusu Kada, K ramp, Kaantha, Mitramandali, Tama, mass Jathara, Baahubali epic ఉన్నాయి. ఇవి కూడా హిట్ బాట పడితే అంతకన్నా కావాల్సిందేముంటుంది?